అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. శ్రావణ మాసంలో శ్రావణ మాస శుక్లపక్ష పంచమి తిథికి చాలా ప్రత్యేకత ఉన్నది. శ్రావణ మాస శుక్లపక్ష పంచమిని నాగపంచమిగా మనకి చెప్పడం జరిగింది. ఈరోజు చేసేటువంటి నాగదేవతల ఆరాధనకి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుందని మన యొక్క శాస్త్రాలు, పురాణాలు తెలియజేస్తున్నాయి. దీనికి ఉదాహరణగా మనకి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ముఖ్యంగా ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగంలో ఈ శ్రావణ మాస శుక్లపక్ష పంచమి రోజు అందులో ఉన్నటువంటి నాగేంద్రుని యొక్క ఆలయాన్ని సంవత్సరంలో ఒక్క మారు మాత్రమే ఈరోజు తెరుస్తారు. ఇక్కడ నాగదేవతల్ని ప్రత్యేకంగా పూజిస్తారు. అందుకనే నాగపంచమి చాలా విశేషమైనటువంటి రోజు. ఇక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం జాతకంలో ఎవరికైనా కుజ దోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు వంటి దోషాలు ఉన్నా, భార్యాభర్తల మధ్య గొడవలు పెరగడం, అన్యోన్యత లేకపోవడం, అన్నదమ్ముల మధ్య విభేదాలు అధికంగా ఉన్న, ఇంట్లో సోదరులు సోదరులు ఎవరైతే సోదర సోదరులు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్లతో కానీ ఇబ్బందులు ఏమైనా ఏర్పడుతున్నట్లయితే ఆ యొక్క సమస్యల నుండి బయటికి రావడానికి కూడా ఈ నాగ పంచమి రోజు కనుక నాగదేవతల్ని ఆరాధించినట్లయితే లేదా సుబ్రహ్మణ్యుని వంటి దేవతల్ని ఆరాధించినట్లయితే వారికి ఆ యొక్క దోష నివృత్తి జరుగుతుందని జ్యోతిష్ శాస్త్రం తెలియజేస్తుంది. అటువంటి శ్రావణ మాస శుక్లపక్ష పంచమి ఈసారి మంగళవారం రావడం, అంటే ఈ శ్రావణ మాస శుక్లపక్ష పంచమి మంగళవారం కానీ శనివారం కానీ వస్తే అది చాలా విశేషం. అందులోనూ మంగళవారం కుజుడికి ప్రీతికరమైనటువంటి మంగళవారంతో రావడం చేత ఈరోజు చేసేటువంటి నాగదేవతల ఆరాధనకి, సుబ్రహ్మణ్యుడి పూజలకి, సుబ్రహ్మణ్యుని ఆలయ దర్శనాలకి, అలాగే శివాలయంలో చేసేటువంటి అభిషేకాలు దర్శనాల వల్ల విశేషమైనటువంటి ఫలితం లభించి నాగదేవతలను ఈరోజు ఆరాధించడం చేత వారికి ఉన్నటువంటి గ్రహ దోషాలు వంటివి తొలగిపోతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.